Scenario is entirely different. ఏదైతే operation sindoor జరిగిందో, సో దాని గురించి అంతటా కూడా చర్చించుకుంటున్నారు. అండ్ పహల్గామ్ అటాక్ కి రిటాలియేషన్ గా ఏదైతే ఇండియన్ డిఫెన్స్ చేసిందో, సో దీని గురించి స్పెషల్ గా మీ మాటల్లో వినాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మా. మొట్టమొదట ఒకటి, నా వాయిస్ నువ్వు అన్న దాంట్లో నాది కాదు, అది భగవంతుడిచ్చింది.
ఓకే.
ఓకే, కాబట్టి ఆ credit, that credit goes to him.
<laughs> Okay.
ఇకపోతే ఇప్పుడు నువ్వు అడిగినటువంటి దీనికి చాలా పెద్ద చారిత్రక నేపథ్యం ఉందమ్మా. 1947 నుంచి ఉంది. అది కాశ్మీర్ అనేది ఒక రగులుతున్న కాష్టం. దాన్ని ఆజ్యం పోస్తూ ఆజ్యం పోస్తూ ఆజ్యం పోస్తూ ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. ఇంత ముందు ఉన్నటువంటి గవర్నమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి అంటే సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల కాశ్మీర్ నుంచి హైదరాబాద్ దాకా వచ్చినాయి.
ఓకే.
చూసాం కదా, నీ పేరు లుంబిని కదా, లుంబిని పార్క్లోనే జరిగింది.
అవును.
అండ్ ఇక్కడ గోకుల్ చాట్లో జరిగినాయి.
గోకుల్ చాట్.
కానీ 2014 తర్వాత ఈ అటాక్స్ కాశ్మీర్ దాటల, బాగా గమనించు. అండ్ సివిలియన్స్ మీద జరగల.
ట్రూ.
ఈ 11 సంవత్సరాల్లో సివిలియన్స్ మీద ఎప్పుడూ జరగల. వాళ్ళు ఆర్మీ వాళ్ళని అటాక్ చేశారు, కానీ సివిలియన్స్ని టచ్ చేయలే. కానీ ఈసారి పర్టికులర్గా సివిలియన్స్ని టచ్ చేశారు. అది ప్రత్యేకంగా హిందూ అనేటటువంటి దీన్ని అంటే హిందువులని టార్గెట్ చేస్తున్నాం అని చెప్పి చేశారు.
ఓకే.
సో ఇది మొత్తం దేశం అంతా కూడా ఒక రకమైనటువంటి ప్యానిక్ స్టేజ్లోకి వెళ్ళిందమ్మా, రగిలిపోయారు. అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటయ్యానంటే ఇక్కడ హిందూ ముస్లిం కాన్ఫ్లిక్ట్ తీసుకురావాలా అనేది. కానీ బై గాడ్స్ గ్రేస్ ఇది ప్రభుత్వం టేకప్ చేసింది. మేము దానికి రిటాలియేషన్ చేస్తాము అని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది.
ఓకే.
దాంతో ప్రజలు కొంత ఇదయ్యారు. కానీ 13 రోజులైంది ఈ రోజుకి జరిగి.
ఓకే.
రోజు జరిగే కొద్దీ ఏంది రిటాలియేట్ చేస్తామని అన్నారు కదా, ఇంకా రిటాలియేట్ కాలేదే, ఇంకా మీరు ప్రతీకారం తీర్చుకోలేదు. చూడమ్మా, ఎప్పుడు కూడా ఏదైనా తొందరపడి చేయడం వలన దాని పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి.
అవును.
ఎప్పుడు కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. చూడు, దీనికి ముందు ఎంత ప్లాన్డ్గా, ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు సింధూర్ అని పెట్టారు దీనికి. చాలా చక్కటి పేరు. ఎందుకు పెట్టారు అనేది మనకి ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఒక భారతీయ స్త్రీ యొక్క సింధూరం ఎంత విలువైందో పాకిస్తాన్కి తెలిసి వచ్చింది, తెలియజేస్తున్నారు.
సింధూర్. తెలుసు.
అండ్ కానీ నా ఉద్దేశంలో దీనికి పైథాన్ అని పేరు పెట్టుంటే బాగుండేది.
<laughs> దేనికి సార్?
ఇప్పుడు పైథాన్ అంటే ఏంటి? కొండ చిలువ, అవునా?
ఓకే. పాము.
కొండ చిలువ ఏదైనా జంతువును కానీ మనిషిని కానీ తినేటప్పుడు ఏం చేస్తుంది? ఫస్ట్ చుట్టేస్తుంది.
ఓకే. కదలకుండా చేయటం.
చుట్టేసి అప్పుడు తన
విషయం.
నోటితో ఇది చేస్తుంది, మింగడం మొదలెట్టుద్ది.
ఓకే.
అంటే ఇప్పుడు సరిగ్గా the system of operation of the Indian government నువ్వు గమనిస్తే ఇదే సిస్టమ్ని అడాప్ట్ చేసింది.
ఓకే.
గమనించావా నువ్వు? ఫస్ట్ ఏం చేశారు? ఇండస్ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ అన్నారు.
క్యాన్సిల్ చేస్తారు. అవును.
ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి? 75 సంవత్సరాల నుంచి మన నీళ్లు తాగుతూ మనం మీద విషం కక్కుతూ ఉన్నారు. కానీ ఎవ్వడు పట్టించుకోలే. ఇప్పుడు నీళ్లు ఆపేశాం. మొదటి దిగ్బంధనం. రెండు, దౌత్యపరంగా ప్రపంచ దేశాలన్నిట్లో ఇది ఒక దుర్మార్గమైన దేశం, ఇది టెర్రరిస్టుల్ని పోషిస్తున్న దేశం అని ఎస్టాబ్లిష్ చేసాం. సో వాడికి తోడొచ్చేటటువంటి వాడు కూడా వెనక్కు తగ్గుతాడు. మూడు, వాళ్ళకు ఉండేటటువంటి ఎకనామిక్ సిస్టమ్ని బ్లాక్ చేసాం. మన దేశం నుంచి పోయేటటువంటి వీటిల్ని బ్లాక్ చేసాం. అండ్ ఐఎంఎఫ్ లోన్ రాకుండా మాట్లాడుతున్నారు. సో ఎకనామికల్గా బ్లాక్ చేసాం. ఇన్ని రకాలుగా బ్లాక్ చేస్తూ ఒకవైపు Baloch liberation front బిఎల్ఎఫ్ని handle చేస్తున్నాం.
liberation.
ఇంకొక వైపు తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్, ఎటువైపు నుంచి మన ఆఫ్ఘనిస్తాన్ నుంచి అది, బెలూచిస్తాన్ నుంచి ఇది.
ఓకే.
అండ్ అటు సముద్రం వైపున మన ఫ్లీట్స్ అన్నీ వెళ్ళినాయి, ఇటు బార్డర్స్లో మన సైన్యం నిలబడ్డారు. ఇప్పుడు చెప్పమ్మా నాకు, ఈ మాత్రం సమయం తీసుకోదు వీటన్నిటికీ.
Definitely sir.
అసలు ఇంకొంత సమయం తీసుకున్నా మనం ఆశ్చర్యపోవాల్సిన పనిలే.
ఓకే.
ఎందుకనంటే అదొక రోగ్ కంట్రీ, దాని దగ్గర డబ్బులు లేవు. ఏ కంట్రీకి వాళ్ళ మినిస్టర్ వెళ్ళినా, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళినా బొచ్చు చేత్తో పట్టుకొని పోతాడు అడుక్కు తినడానికి, బాబో మాకు సహాయం చేయండి అని. ఈ మధ్య చాలా వాటి మీద జోకులు కూడా వచ్చినాయి. ఒక షబాజ్ షరీఫ్ బొచ్చు పట్టుకొని, అంతకుముందు వాడికి కూడా ఎవరు అటువంటి కంట్రీకి ఇప్పుడు ఏ కంట్రీ వాళ్ళతో ఉన్నది చెప్పు నాకు. అవి కూడా ఒక రోగు కంట్రీసే. ఏది టర్కీ ఒకటి, ఇటు మొన్ననే మలేషియా. మొన్న మలేషియాకి బాగా దెబ్బతీసాం మనం. ఏది ఆయిల్ కొనకుండా, వాళ్ళది మెయిన్ పంట పామాయిల్ కదా, పామాయిల్ని ఆపినాం, అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ఆడు తోక జాడిస్తున్నాడు, తోక కత్తిరిస్తే సరిపోద్ది. అమ్మాయి భారతదేశానికి ఉండేటటువంటి పెద్ద అడ్వాంటేజ్, అతి పెద్ద దేశం, 150 కోట్ల మంది ప్రజలు, అండ్ అన్ని రకాల సాధనా సంపత్తులు కలిగినటువంటి దేశం. ఇంతకుముందు 3 యుద్ధాలు జరిగినప్పుడు కూడా మన చేతుల్లో ఓడిపోయింది. అప్పుడు అసలు ఇంత సాధనా సంపత్తి లేదు మనకి. ఇప్పుడు మనకి విపరీతమైన సాధనా సంపత్తి ఉంది. టెక్నాలజికల్ మీన్ రక్షణకు కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయి మనకి. టెక్నాలజీలో మనలతో పోటీ పడగలిగినోడు ఎవడు లేడు. అన్ని రంగాల్లో మనం ఆర్థికంగా మనం 5వ స్థానంలో ఉన్నాం. ఇటువంటి దేశంతో పెట్టుకుంటే ఏమవుతుంది? అది అవుతుంది ఇప్పుడు.
But
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.